ఏమండి
ఏంటి నోట్లోంచి మాట రావట్లేదా? ఏంటి చెప్పు.
సాయి, మీరిక్కడే ఉన్నారుగా, నాకు మీరిక్కడే ఉన్న అనుభూతి కలుగుతుంది. మీరు నా భర్తండి, అందుకే నేనందరికంటే మీకే ఎక్కువ గౌరవం ఇస్తాను. కానీ సాయిని నేను కూడా నా దైవంగా భావించాను. మీరు సాయి పట్ల వ్యవహరించే తీరు అది ఒక భార్యగాను నాకు సరనిపించదు, అలాగే ఒక భక్తురాలిగా కూడా. ఏమండి, నేను కోరుకుంటున్నాను, జనాలు మీ పేరు వినగానే గౌరవంతో తలవంచాలి, అంతేకాని భయంతో కాదు. సాయి కూడా మీకు కేవలం ఇదే చెప్పాలనుకుంటున్నారు. కానీ మీరు ఎందుకు ప్రతిదానికి ఆయన వ్యతిరేకిస్తుంటారు? ఎందుకు?
ఏంటే ఆ బైరాగి అండ చూసుకొని విర్రవీగుతున్నావా? ఈ రోజు నన్నే బాహాటంగా ఎదిరిస్తావా నువ్వు? నా ముఖం మీద నా తప్పులు ఎంచుతావా నువ్వు? ఆ కేశవ్ గాడికి కూడా ధైర్యం వచ్చేసిందే. వాడు ఈరోజు అందరి ముందు నన్ను సవాల్ చేశాడు. సవాలు.
వాడు ఒప్పే, మీరు చేస్తున్నదే తప్పు.
ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? నేను దుర్మార్గుణ్ణా? గత కొన్ని సంవత్సరాలుగా నేను నిన్ను దండించడం లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఒకరికి అత్తగారివయ్యావు, ఒకరికి నాన్నమ్మవయ్యావు. నీ మర్యాద కూడా నిలబెట్టాలి కదా అని. కానీ ఈరోజు నువ్వు నా నిర్ణయాన్ని ముమ్మాటికి తప్పని నిరూపించావు. ఎవరి స్థానం వాళ్లకు చూపించకపోతే అప్పుడు చెప్పులు నెత్తి మీదకెక్కుతాయని నిరూపించావే చండాలపు దానా. ఈ రోజు నీ స్థానం ఏంటో నీకు చూపించే తీరతా.
రామకృష్ణ హరి, రామకృష్ణ హరి, రామకృష్ణ హరి, రామకృష్ణ హరి.
ఏమైంది? ఎందుకు ఈ కర్ర ముందుకు రావట్లేదు?
ఎవరిని చూస్తున్నావు? నాకంత బాగా తెలుసు. ఇదంతా బైరాగి కనికట్టు, కనికట్టు విద్య. అర్థమైందా? హరి ఓం, హరి ఓం. బైరాగి, మళ్ళీ ఈరోజు కూడా నువ్వు నా విషయంలో తలదూర్చావు. వదిలిపెట్టను నిన్ను. చూస్తాను నీ భక్తులు నీకు భవ్యగృహం ఎలా నిర్మిస్తారు. హరి ఓం.
నిద్రపోవడానికి ప్రయత్నించు బాబు.
నాకు చాలా భయంగా ఉందమ్మా, నిద్ర రావటం లేదు.
నువ్వు భయపడకు, తెల్లవారేలోగా నిన్ను సాయి దగ్గరికి తీసుకువెళ్తాను.
తెల్లారేదాకా ఎందుకు ఎదురు చూడ్డం?
నువ్వు గుర్తొచ్చావు, వెంటనే వచ్చేశాను.
సాయి చూడు, వీడు కోలుకోవడమే లేదు.
తాత్యా, నీ తల నా ఒడిలో పెట్టుకో. నీ చిన్నప్పుడు కూడా ఎప్పుడూ ఇలాగే నా ఒడిలో తల పెట్టుకుని నిద్రపోయేవాడివి. ఇప్పుడు నువ్వు పెద్దవాడివయ్యావు. నాకు మాత్రం నువ్వు ఎప్పుడూ నా చిన్ని తాత్యావే. నా దగ్గర కథలు చెప్పించుకునే తాత్యావి. రా
సాయి, నా ఆరోగ్యం కంటే ఎక్కువ నాకు అమ్మకి ఈ విషయం గురించే దిగులు పట్టుకుంది. ఒకవేళ మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారేమోనని. ఈరోజు నాకు గ్రామస్తుల ద్వారా తెలిసింది, సర్కారు కూడా మిమ్మల్ని చాలా మాటలు అన్నారట. కానీ మీరు ఆయన వ్యాఖ్యల్ని ఖండించడం కూడా చేయలేదట. సాయి, రానున్న రోజుల గురించి చాలా భయం వేస్తోంది నాకు, చాలా భయం వేస్తోంది.
తాత్యా, భవిష్యత్తు గురించి ఆలోచించి మన వర్తమానాన్ని పాడు చేసుకోకూడదు. ఈ సమయంలో మనం కలిసి గడుపుతున్నాం. ఇదే బహుమూల్యం. ఏదో అవుతుంది, అది ఇంకా అవలేదుగా. ప్రయత్నం చేయి తాత్యా, రానున్న కొన్ని రోజుల దాకా ప్రశాంతంగా ఉండటానికి. ఇది కొంచెం విపత్కర సమయమే, కాని ఇది గడిచిపోతుంది. అంతవరకు నీ ముందుకెలాంటి పరిస్థితులొచ్చినా వాటిని చూసి బెంబేలెత్తిపోవద్దు. చాలా ధైర్యంగా ఉండాలి. కష్టకాలం వచ్చినప్పుడు మనుషులు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. వాటి వల్ల తర్వాత బాధపడాల్సొస్తుంది.
బాజీ అన్న, మీ నాన్నకి ఆరోగ్యం బాగాలేదు, అయినా కూడా నువ్వు మాతో వచ్చావు.
మీకు మాటిచ్చానుగా, ఆడిన మాట తప్పకూడదని సాయి చెప్పారు. ఆయన నాన్న కోసం సాయి ఉన్నారుగా.
అబ్బా, ఎన్ని మామిడి పండ్లున్నాయో, కోసుకుందామా మనం?
ఇప్పుడు కాదు, నీకు తెలుసుగా ఇది ప్రహ్లాద్ వాళ్ళ తోట అని. తనని రానివ్వు, తను లేకుండా పండ్లు కోసుకోవడం సరికాదు. కాని ప్రహ్లాద్ అన్నయ్య చెప్పాడుగా మనల్ని మామిడి పండ్లు కోసుకోమని, ఇంకెందుకు భయం? ప్రహ్లాద్ చెప్పాడుగా తను మనల్ని ఇక్కడ కలుస్తానని. మరి మనం తను వచ్చేదాకా ఆగాల్సి ఉంటుంది.
బాజీ అన్నయ్య, నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి.
నేను కూడా వెళ్ళాలి. ఈ రోజు మనం మామిడి పండ్లు తినలేమనుకుంటా. సరే, మనం మామిడి పండ్లు కోసుకుందాంలే. ఎలాగో ప్రహ్లాద్ కోసుకోమని చెప్పాడుగా, తను వచ్చిన తర్వాత నేను తనకు చెప్తానులే. రండి.
మామిడి పళ్ళు దొంగలిస్తున్నావా?
లేదు బాబాయ్, మేము
దొరికిపోయావు. సిగ్గులేదు నీకు? పిల్లలతో దొంగతనం చేయిస్తున్నావా?
చూడండి, మీరు మర్యాదగా మాట్లాడండి. మేం దొంగతనం చేయలేదు, ప్రహ్లాదే మమ్మల్ని కోసుకోమన్నాడు.
అలాగా, అబద్ధాలు చెప్తున్నావు. ప్రహ్లాద్ బాబు రాత్రే నగరానికి వెళ్ళాడు.
నేను మూడు రోజుల ముందే ప్రహ్లాద్ని అడిగాను. తను ఈ రోజు ఇక్కడికి వస్తానని కూడా చెప్పాడు. తను వస్తాడు కూడా, అప్పుడు మీకు నమ్మకం కలుగుతుంది.
అబద్ధం. ప్రహ్లాద్ బాబు రేపు ఉదయం వస్తాడు. అది ఎప్పుడో ఖాయమైపోయింది. మరి మీ అందరినీ ఇక్కడికెందుకు పిలుస్తాడు? దీన్ని బట్టి అర్థం అవుతుంది నువ్వు దొంగతనం చేస్తున్నావని. ఇక దొరికిపోయేసరికి అబద్ధాలు చెప్తున్నావా?
కానీ నాకు స్వయంగా ప్రహ్లాదే చెప్పాడు, సోమవారం నాడు మామిడి తోటకి రమ్మని, నీకు ఎన్ని పళ్ళు కావాలో కోసుకోమని.
కానీ ఈరోజు ఆదివారం.
అయ్యో భగవంతుడా, నా వల్ల తప్పు జరిగింది.
తప్పు కాదు, కావాలనే దొంగతనం చేశావు నువ్వు. ఇప్పుడేమో అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నావు. నేను నిన్ను సర్కారు దగ్గరికి తీసుకెళ్తాను, ఇంకా వీళ్ళందరినీ కూడా.
అరే సర్కార్ చూడండి.
బాజీ ఆగు, మస్కా కొట్టి పారిపోతావా? నేనిప్పుడే వెళ్ళి సర్కార్కి చెప్తాను.
ఈరోజు కూలీ డబ్బులు వస్తాయి. రేపు వెళ్ళి బియ్యం పప్పులు కొనుక్కొస్తాను నేను.
తాతయ్య, ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదు బాబాయ్.
చాలా సంతోషం.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
సాయి, నా కుమారుడి కళ్ళు నయం చేయండి సాయి.
షిరిడి సాయి, షిరిడి సాయి. సద్గురునామమే తారక మంత్రము ధన్యము సాయి. సమాధి నుండి అనుగ్రహించు కరుణయ సాయి. సమస్త జనుల చింతలు తీర్చే ద్వారకమాయి సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి. నమ్మిన వారికి తోడుగా నిలచి నడిపించే శ్రీ సాయి. సమానత్వమే సర్వహితంబని తెలిపిన సాయి. మహిలో ఎన్నో మహిమలు చూపిన మహితాత్ముడు మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
ఆగు,
శరణు వేడితే అభయమునిచ్చే గురుదేవుడు శ్రీ సాయి.
ఆ కర్ర ఆసరా వదిలేసి.
నీ సచ్చరిత్ర పారాయణమే పరమ పవిత్రం సాయి. ఏకాదశ సూత్రములను వసగిన దైవం మా సాయి.
అలీ రా.
ద్వారకమాయి సందర్శనమే దుఃఖ నివారణ సాయి. సత్యము నీవే నిత్యము నీవే అనాథ రక్షక సాయి. చిరంజీవిగా పరంజ్యోతిగా నిలిచే మా సాయి. షిరిడి సాయి షిరిడి సాయి షిరిడి సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి షిరిడి సాయి.
గత కొద్ది రోజులుగా చాలామంది చికిత్స చేయించుకోవడం కోసం షిరిడీకి వస్తున్నారు. ఎలా అనిపిస్తుందంటే సాయే వారిని తమ దగ్గరికి స్వయంగా పిలుస్తున్నారని.
సాయి మొదటినుంచి ఇలాంటి వాళ్ళకి ఆహ్వానం పంపించి వాళ్ళ రోగాల్ని నయం చేస్తుండేవారు. కానీ ఈసారి ఎలా అనిపిస్తుందంటే సాయి ఏదో తొందరలో ఉన్నట్టుగా.
హరిఓం! ఈరోజు నువ్వు రుజువు చేసుకున్నావు దొంగలకి హంతకులకి ఆశ్రయం ఇచ్చేవాడివని.
అసలేం మాట్లాడుతున్నారు మీరు?
నిజం చెప్తున్నాను. నువ్వు, నీ భర్త, నీ కొడుకు, నీ కోడలు అందరికీ అందరూ దొంగలే. అందుకే నీ మనవడు బాజీ కూడా దొంగయ్యాడు.
సర్కార్, మీరు నా కొడుకు మీద?
ఆహా, నీ కొడుకు మీద ఆరోపణ చేస్తానయ్యా. నీ కొడుకు దొంగతనం చేశాడు. నా తోటలోని మామిడి పళ్లను దొంగిలిచ్చాడు.
మామిడి పళ్ళ? సర్కార్ నాలుగు మామిడి పళ్ల కోసం మీరు ఇంత రాద్ధాంతం చేస్తున్నారా?
ఓర్ని మూర్ఖ భక్తి నువ్వును. నిన్న మీ ఈ బైరాగి కొన్ని మామిడి పండ్ల కోసం నన్ను అనరాని మాటలన్నాడు. అందరి ముందు నీచంగా కించపరిచాడు. నా కుటుంబంలో చిచ్చు పెట్టాడు. ఏ అప్పుడు అనిపించలేదా నీకు కొన్ని మామిడి పండ్ల కోసం ఈ బైరాగి రాద్ధాంతం చేస్తున్నాడని? అయినా విషయం ఒకటి రెండు మామిడి పండ్లది కాదు, మొత్తం పటాలనేసుకుని వచ్చాడు ఆ బాజీ నా తోటను లూటీ చేయడానికి. హరిఓం! అందరికంటే ముందు నువ్వు ఏ నీళ్లు లేని బావిలోకి దూకాలి బైరాగి. ఈ బాయిజా అమ్మ నిన్ను సొంత కొడుకులాగా భావించిందే, మరి నువ్వు తన కొడుక్కి మంచి బుద్ధులు నేర్పించలేదా? ఏం గురువు అయ్యా, ఏం గురువు! గురువు అన్న పదానికి కళంకం తెచ్చావు. కొంపదీసి నువ్వే వీళ్ళందరికీ శిక్షణిస్తున్నావా ఏంటి? హరిఓం!
చాలించండి సర్కార్. మీరు సాయితో ఇలా మాట్లాడితే నేను సహించను. ఇక నా కొడుకు సంగతి అంటారా? అయితే నాకు బాగా తెలుసు సర్కార్, ఇదంతా అబద్ధమని. వాడు ప్రాణం పోయినా అలా ఎప్పటికీ చేయడు.
అబద్ధం నేను చెప్తున్నానంటున్నావా ఏంటి? ఈ కులకర్ణి సర్కార్ని తప్పుపడుతున్నావా? కావాలంటే తోటమాలిని అడుగు. ఏయ్ చెప్ప.
అవును సర్కార్, నిజమే. బాజీ కొందరు పిల్లల్ని వెంట వేసుకొని తోటలోకి వచ్చాడు మామిడి పళ్ళ కోసం. అప్పుడు నేను తన్ని పట్టుకున్నాను. అప్పుడు తను
విన్నారా మీరంతా? మీ బాజీ నా తోటలోకి నా అనుమతి లేకుండా పళ్ళు కోసుకోవడానికి వచ్చాడు. అర్థమైందా? నువ్వు నీ కొడుకు ఈ బైరాగి అందరికీ అందరూ అబద్ధాల కోర్లు. అన్యాయంగా ప్రవర్తించే వాళ్ళకి ఇది ఒక అడ్డా. హరి ఓం.
సర్కార్ ఏం మాట్లాడుతున్నారు? ఈ మామిడి పళ్ళు కోసం ఇలా అందరినీ నించోబెట్టి అవమానిస్తారా?
శాంతంగా ఉండు తాత్యా. బాయిజమ్మా, మీరంతా ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి చూస్తాను.